హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ అయితే 30 సంవత్సరాలకి నాన్నకల నెరవేరిన రోజు. సొంతిల్లు అనేది ఎవరికైనా కూడా ఒక కల అనమాట. అంటే చిన్నపిల్లలప్పుడు ఏదో కొనుక్కుంటాము, ఏదో ఉంటాము. అప్పట్లో అలా జరిగిపోయేది. నాకు తెలిసి 19 కిడ్స్ అందరూ కూడా ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. అంటే ఏదో ఒక దాంట్లోనే అప్పట్లో అలా జరగడం అప్పట్లో గొప్ప చెప్పాలంటే. అప్పట్లో పెంచిన పేరెంట్స్ కూడా చాలా గొప్ప. అప్పుడు ఉండి లేని సిచ్యువేషన్లో అయితే ప్రతి ఒక్కరిని పాపం పెంచారు. ఏ పేరెంట్స్ అయినా సరే అలాగా చూసుకున్నారు పిల్లల్ని. సో మొత్తానికైతే పిల్లల్ని పెంచి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళని పెద్ద చేసి చదివించుకునే వాళ్ళు చదివించుకున్నారు, పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు బాధ్యతలు తీర్చుకోవాల్సిన వాళ్ళు బాధ్యతలు తీర్చుకున్నారు. సో మొత్తానికైతే మాత్రం ఇవాళ ఎన్నో సంవత్సరాల నాటి కళ ఇప్పటికైతే తీరింది. ఎందుకు చెప్తున్నానంటే సొంతిల్లు అనేది మనము అంత తేలిగ్గా ఒక మధ్యతరగతి మనిషికి సొంత ఇల్లు కట్టడం ఒక 20-30 లక్షలు పెట్టి కట్టుకోవడం అనేది అది చిన్న విషయం అయితే కాదు నాకు తెలిసి. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్లో ఏంటంటే మనం ఎంత సంపాదిస్తున్నాము, ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక 50,000 70,000 అలా సంపాదిస్తున్నప్పటికీ కూడా ఎంత అయితే సంపాదిస్తున్నామో దానికి తగ్గట్టే ఖర్చు ఉంటుంది. అంటే వచ్చిన డబ్బులు కూడా ఏవి మిగలవు కదా, అలా అనమాట. సో అలాంటి సిచ్యువేషన్స్లో సో మా నాన్న అయితే మొత్తానికి అయితే నాన్నకు సాయంగా తమ్ముడు ఇద్దరు కలిసి అయితే వాళ్ళ సొంత ఇంటి కల అయితే నెరవేర్చుకున్నారు. సో నేను ఎప్పుడు కట్టుకుంటాను సొంత ఇల్లు అని నాకైతే ఉంది మనసులో మాత్రం. సో అమ్మ వాళ్ళైతే హ్యాపీ, మేమైతే నేను చెల్లి తమ్ముడు కూడా చాలా హ్యాపీ. సో మా తమ్ముడు వాడికి నచ్చినట్టే ఇంటిని డిజైన్ చేయించుకున్నాడు. అలాంటి డ్రీము ఫుల్ఫిల్ అయితే ఆ హ్యాపీనెస్ వేరే లెవెల్లో ఉంటుంది. సో అదనమాట విషయము. సో మొత్తానికైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం అనమాట ఈ గృహప్రవేశం గురించి. మొత్తానికైతే అదైతే సక్సెస్ఫుల్గా అయితే అయిపోయింది. సో అక్కడ మా వారే అదేంటి గుమ్మడికాయ కొట్టారు అండ్ ఏలు ముద్రలు కూడా వేశారనమాట. సో అది అనుకోకుండా జరిగింది. అది అలాగా ఆయన రావడము ఆ టయానికి వచ్చాడు. అసలు రానని చెప్పేసి అన్నాడు, మరుసటి రోజు వస్తానన్నాడు వ్రతానికి. కానీ ఎలాగో వచ్చి రావడము ఆయన చేత్తో గుమ్మడికాయ కొట్టడం అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో మొత్తానికైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కల అయితే తీరింది. పిల్లలు కూడా పేరెంట్స్ని అర్థం చేసుకోవాలి అండ్ పేరెంట్స్ కూడా పిల్లల్ని అయితే అర్థం చేసుకోవాలి. ఎందుకు అంటున్నాను అంటే పిల్లల్ని అర్థం చేసుకుంటే వాళ్ళు మనము పాత జనరేషన్లో 19 కిడ్స్ ఎలాగా మనం వాళ్ళు ఏం చెప్తారో అది వినాలి ఫస్ట్. తర్వాత వాళ్ళకి ఏదైనా అర్థమయ్యేలా చెప్తే అది పాసిబుల్ అయిద్ది అనమాట.
సో అలాగా ఒకరికొకళ్ళు అర్థం చేసుకుంటూ అండర్స్టాండింగ్ చేసుకుంటూ ఉంటే ఏ ఫ్యామిలీ అయినా సరే బాగుండిద్ది. ఫ్యామిలీతో పాటు పిల్లలు అందరూ బాగుండాలి. అందరూ బాగుంటేనే కదండి కుటుంబం అవుతుంది. కుటుంబంలో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది కాకుండా అందరు సమానంగా చూసుకున్నారనుకోండి, అన్నయ్య పిల్లలు, తమ్ముడు పిల్లలు వీళ్ళందరూ ఉంటారు కదా. సో మాకైతే మా పెద్దనాన్న కొడుకున్నాడు ఒక బుడ్డోడు, వాడు కూడా 30 ఇయర్స్ తర్వాత పుట్టాడనమాట. సో వాడిని మా వాడైతే చాలా బాగా చూసుకుంటాడు. అలాగా కల్మషం లేకుండా ఉండాలి. రేపు ఎప్పుడైనా కూడా వాళ్ళ ఫ్యూచర్లో కూడా వాళ్ళ ఫ్యూచర్ బాగుండిద్ది. సో మాకైతే లేదు, మేమైతే మా పెద్దనాన్న వాళ్ళ బాబుని కూడా మేమైతే చాలా బాగా చూసుకుంటాం అనమాట. సో ఇక్కడ నేను ఏం మోస్తున్నాను అనుకుంటున్నారా? ఇక్కడ నేను మోస్తుంది వచ్చేసి కుడుములు అనమాట. ఆడపిల్ల ఎత్తుకోవాలని చెప్పేసి నా తల మీద అయితే పెట్టారు. సో పెద్దదాన్ని కాబట్టి పెద్ద బాధ్యత పెట్టారు. అవైతే కూడబెట్టాలని కుడుములు చేస్తారంటే ఆ విషయం నాకు కూడా తెలియదు. నేనైతే ఎవరు గృహప్రవేశానికి తొందరగా వెళ్ళలేదు. సో అప్పుడే తెలిసింది నాకు కూడా. ఇంకా మా చెల్లి వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరూ అయితే పటాలు పట్టుకొని, అంటే పంతులు గారు ఇల్లంతా తిరగమని చెప్పారనమాట, అంటే మంచి జరిగిద్ది అని. ఇంకా మా వారైతే కుడుములు అన్ని మూలలా వేయమని చెప్పేసి అన్నారు. సో అన్ని మూలలు అయితే వేయడం అయితే జరిగింది. ఇంకంతా అయిపోయింది. సో ఫైనల్ హౌస్ అయితే ఇది. సో నెక్స్ట్ సత్యనారాయణ వ్రతం వీడియో కూడా అయితే అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోని కూడా చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి మా ఛానల్ని. సో అంటే వచ్చి రాక చేస్తాం కదండి ఏదైనా కూడా, ఏదైనా కొంచెం సపోర్ట్ ఇస్తే చూసి నేర్చుకుంటాము. సో కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలి కదా, అలా అన్నమాట. So please subscribe our channel Alekhya Suresh vlogs. Interesting వీడియోసే పెడతాను, మేము టెంపుల్కి వెళ్ళి బయటికి వెళ్ళి అలాగా ఇంట్రెస్టింగ్ వీడియోసే, ప్రజెంట్ ఉన్న టాపిక్సే పెడతాను. సో మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ అయితే వ్రతం వీడియో కూడా అయితే అప్లోడ్ చేస్తాను. సో ఆ వీడియోని కూడా చూసి మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ Alekhya Suresh vlogs. Thank.